Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం పుదీనా టమోటా పచ్చడిని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. పుదీనా టమోటా పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పుదీనా హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా హాఫ్ కేజీ టమోటాలు, వీటిని శుభ్రతగా కడిగి పెట్టుకోండి. మధ్య కట్ చేసి గ్రీన్ మొనలు ఉంటాయి కదా, అవి తీసేయండి. అవి అంత మంచిది కాదు హెల్త్కి. ఇప్పుడు స్ట్రెయినర్ తీసుకొని ఆ టమోటాలో ఉన్న సీడ్స్ కూడా తీసేయండి. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ టమోటాలను మధ్య కట్ చేసి వేసుకోండి అన్నీ. పుదీనా ఒకటి పెద్ద కట్ట తీసుకొని ఒలిచి శుభ్రతగా 2-3 సార్లు బాగా కడిగి వేసుకోండి. చిన్న కట్ట కొత్తిమీర శుభ్రతగా కడిగి కట్ చేసి వేసుకోండి. 15 పచ్చిమిరపకాయలు, కొంచెం కారం కాయలే వేసుకుంటున్నానండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసి వేసుకోండి. పెద్ద లెమన్ సైజ్ చింతపండుని విడదీసి వేసుకొని 1/3 కప్పు నూనె పోసుకోండి. ఈ పచ్చళ్ళకి నూనె కొంచెం ఎక్కువే పట్టిద్దండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఒక 5 మినిట్స్. ఇప్పుడు మూత తీసి టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసుకోండి. ఇట్లా వేయటం వల్ల అన్నిటికీ ఈక్వల్గా పడుతుంది ఉప్పు. High to medium flame adjust చేసుకుంటూ ఈ నీరంతా ఇంకే వరకు ఉడకాలండి. ఇదిగోండి, నీరంతా ఇంకింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని 3 స్పూన్స్ జీలకర్ర, వెల్లుల్లిగడ్డలు ఒక 2 ఇలా ఒలిచి వేసుకోండి. 1 ఇంచ్ అల్లం ముక్క సన్నగా కట్ చేసి వేసుకోండి. పసుపు కొంచెం వేసుకోండి. ఈ మొత్తాన్ని కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా. మగ్గిన టమోటా పుదీనా ఆకులు ఉన్నాయి కదండి, అది కొంచెం చల్లారిన తర్వాత జార్లో వేసుకోండి. దీన్ని కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. ఈ పచ్చళ్ళలో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి మీరు. అల్లం ముక్క వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పసుపు కూడా అండి, కలర్ బాగుంటుంది పచ్చడికి. మీరు ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన పుదీనా టమోటా పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.